అనకాపల్లిజిల్లా నూతన SPగా బాధ్యతలు స్వీకరించిన ఎం దీపిక IPS. అనకాపల్లిలో బుధవారం బాధ్యతలు స్వీకరించి అనంతరం ఎస్పీ దీపికా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఎస్పీ దీపిక మాట్లాడుతూ జిల్లాల్లో జరుగుతున్న గాంజా వ్యాపారాలు మీద ఉక్కు పాదం మోపుతాం, చట్ట వ్యతిరేకం కార్యక్రమాలు ఎవరు చేసినా సరే ఉపేక్షించేది లేదు, లా అండ్ ఆర్డర్ని సరైన దారిలో తీసుకువెళ్లే విధంగా మా పోలీస్ యంత్రాంగం అంతా పనిచేస్తుందని, మహిళల పట్ల, చిన్న పిల్లల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన, ఎటువంటి అఘాయిత్యాలకు పాల్పడినా సరే చట్టపరమైన కఠిన చర్యలు తప్పవన్నారు. మా పోలీస్ యంత్రాంగంకి మీ మీడియా వాళ్ల సపోర్ట్ కూడా అవసరం ఉంటుందని, ఎటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరిగితే మా దృష్టికి తీసుకురావలసిందిగా కోరారు. వాటిపై తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఐశ్వర్యాభివృద్ధిస్య సకల శరీర ఆయు ఆరోగ్యానుకూలత సకల ఉద్యోగరీత్యా సకల ఉన్నత మహోన్నత అధికారానుగ్రహ సకల ఉద్యోగరీత్యా సకల.
సో డిస్ట్రిక్ట్లో వచ్చే రోజుల్లో మనం చట్టాల్ని గౌరవిస్తూ చట్టం ప్రకారమే మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తానికి చర్యలు తీసుకుంటాము. ఈ డిస్ట్రిక్ట్లో నాకు ఇప్పుడు కొంచెం ముందే ఈ రేంజ్లో పనిచేశాను కాబట్టి ఐడియా ఉన్న దాన్ని బట్టి గాంజాయి మీద స్పెషల్గా ఫోకస్ చేస్తాము. ఈ డిస్ట్రిక్ట్ త్రూ ఎక్కువ ట్రాన్స్పోర్టేషన్ ఉందని చెప్పుతున్నారు. సో దాని మీద స్పెషల్గా నిఘా పెట్టి how can we further improve it అనేది వర్క్ చేస్తాము. ఇంకా అట్లాగే గవర్నమెంట్ అనౌన్స్ చేసిన 100 డేస్ యాక్షన్ ప్లాన్లో కూడా ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలని తీసుకొని, అది ప్రయారిటీగా తీసుకొని దాని మీద వర్క్ చేస్తాం. అది కాకుండా మహిళలు, పిల్లలు రక్షణ కోసం కూడా ప్రత్యేకంగా నిఘా పెడతాం జరుగుతుంది. ఇది కాకుండా మొత్తం జిల్లా పోలీస్ యంత్రాంగం కూడా, ఇంకా నేను కూడా ఎప్పుడు కూడా ప్రజలకి అందుబాటులో ఉంటాము. ఎప్పుడు ఎనీ డే వాళ్ళకి ఏదైనా ఇష్యూ ఉంటే ఫస్ట్ హాఫ్లో వాళ్ళు డిపిఓకి వచ్చి నన్ను కలిసి చెప్పొచ్చు. అదర్వైజ్ మండే గ్రీవెన్స్లో కూడా పర్సనల్గా we will take grievances. అట్లాగే ఎవ్రీ పోలీస్ స్టేషన్లో కూడా పిటిషనర్స్ గ్రీవెన్సెస్ ఇమీడియట్గా రిడ్రెసల్ చేయాలి, వచ్చిన వాళ్ళతో సరిగ్గా బిహేవ్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలి అనే దానికోసమే చర్యలు తీసుకుంటాము. దీనికోసం డిస్ట్రిక్ట్లో అందరు కోఆపరేషన్ కోసం రిక్వెస్ట్ చేస్తున్నాము. ప్రెస్, అలాగే మిగతా స్టేక్ హోల్డర్స్, ఏమైనా నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ ఎవరు కూడా అందరు కోఆపరేషన్తో డిస్ట్రిక్ట్లో law and order and security ensure చేస్తానికి చర్యలు తీసుకుంటాం. ఎనీ
జిల్లాలో మహిళల రక్షణ కోసం చేసిన నిఘా అన్నారు. నిఘా అంటే ఏం జరుగుతుంది, ఎట్లా రక్షణ?
ఇప్పుడు అసలు ఫస్ట్ మనం అర్థం చేసుకొని, అంటే ఇప్పుడు ఈ డిస్ట్రిక్ట్ లో ఎట్లా ఉందని, ఎట్లా అయితే నాకు తెలిసి ఈ డిస్ట్రిక్ట్ కొంచెం ఇండస్ట్రియల్ డిస్ట్రిక్ట్, చాలా ఎక్కువ ఈ కంపెనీస్ అవన్నీ ఉన్నాయి. సో అక్కడ నుంచి ఏ టైంలో అయినా ఉమెన్ వెళ్ళే అప్పుడు వాళ్ళకి ఇబ్బంది ఉంటే ఆ టైంలో స్పెషల్ గా బీట్స్ పెట్టే అవసరం ఉందా, లేకపోతే కాలేజెస్ దగ్గర బీట్స్ ఏమైనా పెట్టే అవసరం ఉందా? సో అట్లా ఒకసారి అసలు ఈ యాంగిల్లో కొంచెం మన స్టాఫ్ తో కూడా తెలుసుకొని ఇక్కడ ఎలాంటి క్రైమ్స్ అగేన్స్ట్ ఉమెన్ అసలు రిపోర్ట్ అవుతున్నాయి, ఏ స్టేట్ ఆఫ్ ఉమెన్ మీద రిపోర్ట్ అవుతున్నాయి, పిల్లల మీద క్రైమ్స్ రిపోర్ట్ అవుతా అంటే ఏ ఏరియాస్ లో రిపోర్ట్ అవుతున్నాయి అని చూసి, ఎట్లయితే నేను ముందు పనిచేసిన జిల్లాలో విజయనగరంలో we saw that పిల్లల మీద కొన్ని ఏరియాస్ లో ఎక్కువ పాక్సో కేసెస్ రిపోర్ట్ అవుతున్నాయి. పిల్లలు తెలిసి తెలియక వేరే వాళ్ళతో వెళ్ళిపోయి తర్వాత పాక్సో కేసెస్ వస్తాం జరుగుతున్నాయి. సో అలాంటి స్కూల్స్ లో మనం స్పెషల్ డ్రైవ్ తీసుకున్నాం. సో అట్లా అసలు ఈ డిస్ట్రిక్ట్ లో ఎట్లా కేసెస్ రిపోర్ట్ అవుతున్నాయి ఉమెన్ మీద, ఇంకెలాంటి ప్లేసెస్ లో ఉమెన్ అన్సేఫ్ గా అనిపిస్తుంది అని తెలుసుకొని దానికోసం ఆ ఏరియాలో స్పెషల్ గా బీట్స్ పెట్టాలా, లేకపోతే ఆ ఏరియాలో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయాలా అనేది దాని మీద చేసుకుంటాం. But we'll definitely take it as a priority. అసలు ఒక దీనికోసం ఏం యాక్షన్ చేయాలనేది we'll work it out.
ఈ కొత్త చట్టానికి సంబంధించి.